Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా హోసూరు విషయానికి వస్తే 200 నుంచి 550 రూపాయల వరకు అయితే ధరలు పలికాయి. హోసూరు 200 rupees to 550 rupees. Anantapuram 200 నుంచి 400. అనంతపురం 200 rupees to 400 rupees. Kalikiri 200 నుంచి 360 రూపాయలు. కలికిరి 200 rupees to 360 rupees. Madanapalle 300 నుంచి 770 రూపాయలు. Madanapalle 300 rupees to 770 rupees. Kolar 200 నుంచి 430 రూపాయలు. Kolar 200 rupees to 430 rupees. Kalakada 150 రూపాయల నుంచి 350 రూపాయలు. Kalakada 150 rupees to 350 rupees. Chintamani 200 నుంచి 455 రూపాయలు. Chintamani 200 rupees to 455 rupees. Vaddipalli 200 నుంచి 400 వరకు. Vaddipalli 200 rupees to 400 rupees. Palamaner 150 రూపాయల నుంచి 300. Palamaner 150 rupees to 300 rupees. V Kota 100 రూపాయల నుంచి 320 రూపాయలు. V Kota 100 rupees to 320 rupees. Punganur 50 రూపాయల నుంచి 330 రూపాయలు. Punganur 50 rupees to 330 rupees. Chikballapur 50 రూపాయల నుంచి 250 రూపాయలు. Chikballapur 50 rupees to 250 rupees. Bagepalli 250 రూపాయల నుంచి 430 రూపాయలు. Bagepalli 250 rupees to 430 rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.